ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో నేను మనం చేసేది ఏంటంటే, దేవుని వాక్యము కొంత ధ్యానించుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు, దేవుని జనములకు దేవుడు మరి ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమమయుడు, ఆయన దయామయుడు, కరుణామయుడు, ఆయన రక్షకుడు. అనేకులను రక్షిస్తాడు, అనేకులను ప్రేమిస్తాడు. ఆయన రాస్తున్నాడు కదా, యోహాను సువార్త మూడో అధ్యాయము పద్దెనిమిది పదహారు వచనంలో రాస్తున్నాడు కదా, లోకాన్ని ఎంతో ప్రేమించాను, అద్వితీయ కుమారుడు ఇచ్చాను. మరి ఈ లోకంలో ప్రేమించే దేవుడు మనలను మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నారు. ఏ కుటుంబాలైనా ఆయన వైపు ఉండే కుటుంబాలకు ఆయన ఎంతైనా మరి ఆదరించగలడు, ప్రేమగా ముందుకు నడిపించగలడు, నడిపించే దేవుడు. కాబట్టి ఆయన ద్వారా మనం రక్షించబడ్డాము, ఆయన ద్వారా ప్రేమ కలిగి ఉన్నాము.